Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో boondi laddu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. sweet షాప్లో లడ్డూలు ఎలా ఉంటాయో అచ్చు అలానే ఉంటాయి. ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. బూందీ లడ్డూకి నేను ఒక గిన్నెతో శనగపిండి తీసుకున్నాను. ఇది పావు కేజీ వరకు ఉంటుందండి. అదే గ్లాసులతో అయితే కనుక పెద్ద మంచినీళ్ళ గ్లాసుతో గ్లాసున్నర వరకు అవుతుంది. కారబూందీకైనా లడ్డూకైనా ఇలా పిండి ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాం కదా, ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే బూందీ పొంగదు, సరిగ్గా రాదు. ముందే ఎక్కువ వేసుకోకూడదు, అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో అరగిన్నె నీళ్లు పోసి కలుపుకోవాలి. చూడండి, పిండి గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇంకొంచెం నీళ్లు పోసి కలుపుకోవాలి. ఒక్కొక్కసారి అరగిన్నె నీళ్లు సరిపోతాయండి, ఒక్కొక్కసారి ఇంకాస్త పడతాయి. అంటే శనగపిండి బట్టి ఉంటుంది, అందుకే చూసి కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. బూందీకి పిండి ఇలా చిక్కగా ఉంటేనే బూందీ రౌండ్గా వస్తుంది, నూనె లాక్కుండా బాగా వస్తుంది, పల్చనవ్వకూడదు. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె ఎప్పుడూ కూడా మూకుడికి సగానికి తక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా, బూందీ వేసేటప్పుడు పైకి పొంగిపోతుంది. నూనె వేడయ్యాక ఇలా కొంచెం పిండి వేసి చూసుకోవాలి. వేసిన వెంటనే ఇలా పైకి పొంగింది అంటే నూనె వేడిగా ఉన్నట్టు, సోడా కూడా సరిపోయినట్టు. అంతగా సోడా తక్కువైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నూనె ఇలా బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మన ఇంట్లో ఇలాంటి చిల్లులు గరిటెలు ఉంటాయి కదండి, ఇలాంటి గరిటెతో బూందీ దూసుకోవచ్చు, బాగా వస్తుంది. ఈ విధంగా గరిటె ఇలా పెట్టి పిండి వేసుకొని స్లోగా తిప్పాలి, గట్టిగా తిప్పకూడదు. చూడండి ఎంత చక్కగా రౌండ్గా వచ్చిందో. కారబూందీకి వేయించినట్టు క్రిస్పీగా ఉండకూడదు, పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి. ఇది వేగడానికి ఒక నిమిషం టైం కూడా పట్టదు. చూడండి, ఇది ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా ఉంటుంది. ఇలా ఉంటేనే పాకంలో వేసినప్పుడు బాగా పీల్చుతాయి, లడ్డూలు చుట్టడానికి వీలవుతుంది. ఇంకొక వాయి వేసేటప్పుడు గరిటకున్న పిండి ఈ విధంగా తీసేసుకోవాలి. ప్రతి వాయికి అంతేనండి, లేదంటే గరిటలో పిండి ఉండిపోయి బూందీ రౌండ్గా రాకుండా తోకల్లాగా వస్తుంది. ఇదే విధంగా మిగతా బూందీ అంతా దూసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బూందీ దూసే గరిటెలు ఉంటే కనుక ఆ గరిటెలు కూడా వాడుకోవచ్చు.
చూడండి, ఇది కూడా ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలండి, సరిగ్గా వేడవకుండా వేస్తే పొంగదు. చూడండి, బూందీ అంతా ఇలా దూసుకున్నాం కదా. ఇప్పుడు పాకం చూద్దాము. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అందులో అరగిన్నె నీళ్లు పోసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం రానివ్వాలి. పాకం చాలా త్వరగా వచ్చేస్తుందండి, దగ్గరుండి చూసుకోవాలి. పాకం ఎక్కువ వచ్చిందనుకోండి, తర్వాత బూందీ వేసాక గట్టిపడినట్టు అయిపోయి పొడి పొడిగా ఉంటుంది, లడ్డూలు చుట్టడానికి వీలవదు. చూడండి, పంచదార కరిగి పాకం మరుగుతూ మొదలైంది కదా. ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాము. ఇలా పట్టుకొని చూస్తే లేత తీగ పాకం రావాలి, ముదురు తీగ పాకం రాకూడదు. ఇలా లైట్గా తీగలా వస్తే సరిపోతుంది. చేతికి జిగురుగా తగిలి తీగలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం ఇలా వేడిగా ఉండగానే మనం ముందుగా దూసుకున్న బూందీ అంతా వేసి కలుపుకోవాలి. ఇది పేల్చడానికి కొంచెం టైం పడుతుందండి, కంగారు పడక్కర్లేదు. మధ్య మధ్యలో బూందీ పీల్చేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక పావు గంట అలా టైం పడుతుంది. ఇలా కలుపుకొని అలా ఉంచేసి ఒక నిమిషం తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఇది కాస్త గట్టిపడేంత వరకు కలుపుకోవాలి. పంచదార కాబట్టి త్వరగా గట్టిపడిపోతుందండి. అదే బెల్లం పాకం అనుకోండి కాస్త టైం పడుతుంది, కానీ పంచదార అలా కాదు. అందుకే పాకం కాస్త చూసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా దగ్గర పడినట్టు అయింది కదా. ఇలా దగ్గర పడ్డాక కొద్దిగా బూందీ తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల లడ్డూలు చుట్టుకోవడానికి వీలవుతుంది. ఇలా మిక్సీ పట్టిన బూందీ అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని Laddu అవుతుందో లేదో చూసుకోవాలి. Laddu అవ్వకుండా లూజ్గా చేతికి బాగా పాకం తగిలినట్టు అనిపిస్తే కనుక కొద్దిగా గట్టిపడే వరకు అలా ఉంచేసేయాలి. అలానే పూర్తిగా గట్టిపడే వరకు ఉంచితే మళ్ళీ Laddu చుట్టడానికి వీలవదు, చూసుకోవాలి. ఇది Laddu అవుతుంది కాబట్టి నేను ఇంకా లడ్డూలు చుట్టేస్తున్నాను. ఇందులో నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకోవాలి. అలాగే కొంతమంది పచ్చకర్పూరం చిటికెడు వేసుకుంటారండి, మేమైతే వేయము. అది ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే చాలా కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో చూడ్డానికి. సైజ్ అనేది మీ ఇష్టం. ఇంకా చిన్నవి కావాలి అనుకుంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలి అనుకుంటే పెద్దవి చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి.
నేను తీసుకున్న పిండికి ఇంచుమించుగా 15 లడ్డూలు అయినాయి. క్వాంటిటీ చాలా అవుతాయండి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా, గట్టిపడిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇంతేనండి, boondi laddu తయారైంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.